జై దుర్గా భవాని. నా పేరు శ్రీను. మనం ఉన్నాము తాళ్లయిపాలెం శైవక్షేత్రం కోటిలింగాల ఆలయంలో. ఈరోజు శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారి జన్మ నక్షత్ర సందర్భంగా అమ్మవారికి మరికొద్ది సేపట్లో అభిషేక కార్యక్రమం మొదలవుతుంది. అమ్మవారి నిజ స్వరూపం అన్నమాట అదే. అమ్మవారికి అన్నమాట. ఇదంతా కూడా పసుపు కొమ్ములు చూడొచ్చు మనం. ఇవన్నీ కూడా కలిశాలు, అభిషేకానికి సిద్ధంగా ఉన్నటువంటి కలిశాలన్నమాట.
Incoming call from Sravi Reddy Garu.
Pratyangira Devi ఆలయంలో అమ్మవారి జయంతి సందర్భంగా నిజరూప దర్శనం అద్భుతంగా అనిపిస్తుంది. శైవక్షేత్రంలో 108 కలశాలతో ఈరోజు అమ్మవారికి అభిషేకం జరిపించారు అర్చక స్వాములు. భగవద్బంధువులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకున్నారు. ఆలయ దర్శనంలో అద్భుతంగా ఉంటుంది. చుట్టూ శివయ్య ఉంటాడు. ఎన్నో రకాల గుళ్ళు ఉపాలయాలుగా ఉంటాయి ఇక్కడ.
జయ దుర్గా భవాని. నా పేరు శ్రీను. మనమున్నాము తాళ్లయిపాలెం శైవక్షేత్రం కోటిలింగాల ఆలయంలో. శ్రీ ప్రత్యంగిరాదేవి అమ్మవారి జన్మ నక్షత్ర సందర్భంగా ఈరోజు అమ్మవారి అభిషేకం అనంతరం అమ్మవారిని అలంకారం చేశారు. చక్కగా అమ్మవారిని చూడొచ్చు మనం. చూడొచ్చు అమ్మవారిని చక్కగా పూలమాలలతో అమ్మవారిని అందంగా అలంకారం చేశారు.